ఎంతమంది ఇక్కడ తోపుడు బండ్లు ఉంటారు, వాళ్ళు తీసుకున్న లోన్ వడ్డీ ఎంత తీసుకున్నారో తెలుసా? పది రూపాయలు వడ్డీ. నిజంగా కడుపు తరుక్కుపోతుంది వాళ్ళు చెప్పిన మాట. పది రూపాయలకి నా పోటీ దగ్గర తీసుకొచ్చి వాళ్ళు ఏ రోజుకు రోజు కట్టాలి. కట్టకపోతే వాడు వచ్చి కొడతామో తంతమో లేకపోతే ఇంట్లోకి వెళ్ళి ఆ గేదెలు లాక్ గొర్రెలు లాక్కెళ్తామో చేస్తారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీ కళ్ళెదురుగుండా జరుగుతున్నాయి, మీకు తెలుసు జరుగుతున్నాయి. నువ్వు కొద్దిగా ఇవ్వు. ఆ బండోడు పది రూపాయలు వడ్డీ కట్టేవాడికి నువ్వు కనుక ఒక పదివేలు వాడేమి లక్షలు అడగడో కోట్లు అడగడో, ఆ బండి మీద మొత్తం సామాన్ ఎంత ఉంటుందంటే ఒక పదివేలు సామాన్ ఉంటుంది అంతే కదా. ఆ పళ్ళు కానీ లేకపోతే ఏదో ఖర్జూర పళ్ళు లేకపోతే అరటి పళ్ళు ఎంత ఉంటుంది, పదివేల రూపాయలు సరుకు ఉంటుంది. ఆ పదివేలు ఇస్తే పది రూపాయలు వడ్డీ కట్టే పది రూపాయలు వడ్డీ ఎంత అయితే పదివేలకి దాదాపు వెయ్యి రూపాయలు అవుతుంది. రోజుకి వెయ్యి రూపాయలు వాడు పాపం తిని తినక ఆ ఎండలో కూర్చుని ఆ ఈగల్లో చీమల్లో ఎంత అన్యాయం. కొద్దిగా మానవత్వం ఉండాలి మనం పనిచేసే వాళ్ళకి అనేది నా భావన. దయచేసి నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు. మీరు వెళ్ళండి, మీరు బ్యాంక్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఈ రోడ్డు వెంబడి నడిస్తే రోడ్డు తీసుకెళ్ళండి. ఇతను మంచోడైనా కాదని అడగండి. వాళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ తీసుకుంటున్నారు. నువ్వు ఇచ్చే పదివేలు కోసమో లేదా నువ్వు ఇచ్చే ఐదు వేల కోసం అక్కడ బండి పెట్టుకోరా. వాడు వాళ్ళ నాన్న నాన్న నుంచి పిల్లం పిల్లలు అందరూ కష్టపడి బండి పెట్టుకుంటారు. కాబట్టి నువ్వు ఒక పదివేలు ఇయ్యి, రాకపోతే అప్పుడు చూద్దాం, మేము కూడా చూస్తాం. నేను చెప్తున్నా కదా, మీ ఆగిరిపల్లిలో నువ్వు ఎంత ఇస్తే అంత నీకు ఎగ్గొడితే నేను గ్యారంటీ.